ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న, అదే సమయంలో చాలా జటిలమైనటువంటి ప్రశ్న కూడా ఇవాన్స్ గారు. ఎందుకంటే క్రైస్తవ దేవుడు అన్నటువంటి ఈ యొక్క అంశాన్ని, లేకపోతే బైబిల్ ప్రకటిస్తున్నటువంటి దేవుడు అనేటువంటి అంశాన్ని తీసుకున్నప్పుడు త్రిత్వము, త్రియేక దేవత్వము అనేది చాలా విలక్షణమైనటువంటి దైవ లక్షణం. వేరే మతాల్లో వేరే దేవుడి గురించిన అవగాహన కలిగినటువంటి మత తాత్వికతల్లో మనకి ఇది కనపడదు. ఒక్క బైబిల్ మాత్రమే ఈ విషయాన్ని చెప్తోంది. అసలు
అంటే త్రిమూర్తులు లాగా అంటే ముగ్గురు విభిన్నమైన వ్యక్తులుగా కనపడతారు. కానీ అంటే త్రిత్వానికి దగ్గరగా ఉన్నటువంటి కొన్ని పోలికలు ఆయా మతాల్లో కనబడచ్చు. కానీ బైబిల్ చెప్తున్నటువంటి త్రిత్వము ముగ్గురు వ్యక్తులుగా ఉన్నప్పటికీ కూడా వన్ ఇన్ ఎసెన్స్, త్రియేక దేవుడు అని మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు చెప్తున్నటువంటి అంశము బైబిల్లోని దేవుడు చాలా విశిష్టమైనటువంటి సత్యమని చెప్పేది చాలా ప్రాముఖ్యమైంది.
అవును అవును. ఈ త్రిమూర్తులు అన్నప్పుడు కూడా మూర్తి అంటే ఒక ఎగ్జిస్టెన్స్, ఉనికి కలిగినటువంటి వన్ ఎంటిటీ.
అవును.
సో ముగ్గురు డిఫరెంట్ గాడ్స్ అనేటువంటి అభిప్రాయం చాలా స్పష్టంగా అక్కడ కనపడుతుంది.
అవును.
త్రిమూర్తులు అన్నప్పుడు మూడు మూర్తులు అంటే ముగ్గురుగా ఉనికి కలిగిన వారు. కానీ బైబిల్ ప్రకటిస్తున్నటువంటి దేవుడు త్రియేక దేవత్వం లేక త్రియేక దేవుడు, త్రిత్వము అని అన్నప్పుడు దాని అర్థం అది కాదు.
అవును.
ముగ్గురు వ్యక్తులే కానీ ఏకదేవుడుగా ఆయన వెలసిల్లుతున్నాడు. అంటే ఒకే మూర్తిమంతత్వము కలిగిన వాడు, ఒకే మూర్తిమంతత్వంలో మూడు భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు కలిగినవాడు,
భిన్నమైన వ్యక్తులు కాదు, భిన్నమైన వ్యక్తిత్వాలు.
వ్యక్తిత్వాలు కలిగినవాడు. వ్యక్తులను కూడా అనుకోవచ్చును, కానీ ముగ్గురు మూర్తులు కాదు.
ఓకే.
చూసారా, ముగ్గురు మూర్తిమంతత్వము కలిగినటువంటి ముగ్గురు దేవుళ్ళు కాదు. ముగ్గురు మూర్తులు అన్నప్పుడు ఏమవుతుంది? ముగ్గురు దేవుళ్ళు అవుతుంది. బై డెఫినిషన్ దేవుడు ముగ్గురు అవడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు అనంతుడు, దేవుడు సర్వాధికారి. అనంతుడు ఒక్కడే ఉంటాడు, సర్వాధికారి ఒక్కడే ఉంటాడు. కనుక ముగ్గురు దేవుళ్ళు ఉండడానికి వీల్లేదు.
మూడు ఇన్ఫైనైట్స్ ఎలా ఉండవు?
మూడు ఇన్ఫైనైట్స్ సాధ్యం కాని పని.
అవును.
లాజిక్ ఒప్పుకోదు, సైన్స్ ఒప్పుకోదు, సమంజసమైనటువంటి ఆలోచించేటువంటి ఏ వ్యక్తి కూడా ఒప్పుకోడు.
అవును.
ఇది అసంబద్ధమైన విషయం. కనుక ఒక స్క్వేర్ సర్కిల్ ఎలాగా సాధ్యం కాదో త్రీ ఇన్ఫైనైట్స్ అలా సాధ్యం కాదు.
కాబట్టి బైబిల్ చాలా లాజికల్గా, చాలా సైంటిఫిక్గా మాట్లాడుతుందని చెప్పాలి. ముగ్గురు వ్యక్తులు ఏకదేవుడిగా ఉండడం, ఇది మనకు అర్థం కాకపోవచ్చును, ఇది మిస్టరీ కావచ్చును.
అవును,
మిస్టరీ అనడానికి కూడా అది సమంజసమైన మిస్టరీనే, దాన్ని సమర్థించుకోవడానికి అనువైనటువంటి మిస్టరీనే అది. ఎందువల్లంటే ఈ భౌతిక ప్రపంచాన్ని మనం స్టడీ చేస్తున్నప్పుడు అనేకమైన మిస్టరీస్ మనకు ఎదురవుతున్నాయి.
అవును.
గతంలో మనం చూసాం లైట్ is a mystery అని. ఏకకాలంలో వెలుగు పార్టికల్గాను, కణంగాను, వేవ్గాను, తరంగంగాను వ్యవహరిస్తోంది. అది ఈనాటికి కూడా మిస్టరీయే. లైఫ్ is a mystery, జీవం ఒక మిస్టరీ ఈరోజు. కాబట్టి భౌతిక ప్రపంచంలోనే మనకి మిస్టరీలు తారసపడుతున్నప్పుడు అనంతతత్వం కలిగిన దేవుడు మనకి మిస్టరీగా తోచడము అది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు.
అవును.
దేవుడు ఆశ్చర్యకరుడు అంటే అది ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు. దేవుడు ఆశ్చర్యకరుడు కాకపోతే అది ఆశ్చర్యకరమైన విషయం అవుతుంది.
అవును. అవును.
సో అంచేత ఇది చాలా లాజికల్ అండ్ సైంటిఫిక్ విషయం అని చెప్పాలి, ట్రినిటేరియన్ గాడ్షిప్ అనేది, గాడ్ హెడ్ అనేది. నౌ దేవుడిలో ఉన్నటువంటి ఈ భిన్న వ్యక్తిత్వ లక్షణాలు మనం చూసినప్పుడు, ఈ యూనివర్స్లో మనం సైంటిఫిక్గా యూనివర్స్ని చూసినప్పుడు చాలా సారూప్యత కనపడుతుంది. మనం చూడండి, భారతీయులకి ఇది ఇంకా బాగా అర్థం కావాలి. భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతుల్ని చూసినప్పుడు, భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క రకరకాల మతాలని చూసినప్పుడు, లేకపోతే భాషల్ని చూసినప్పుడు, కట్టుబాట్లని చూసినప్పుడు, ఫారినర్స్, విదేశీయులు వాళ్ళు మనకు పెట్టిన పేరు ఏంటంటే భారతదేశము భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఒక విశిష్టమైన విలక్షణమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి ఉపఖండం అన్నారు.
అవును.
అసలు ఈ భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు సైన్స్లో మనం చూస్తే కూడా రకరకాలైన భిన్నత్వాలు కనపడతాయి మనకి. జాతుల్లో భిన్నత్వం ఉంది, వృక్ష జాతుల్లో కానీ జంతు జాతుల్లో కానీ మనకు భిన్నత్వం కనపడుతుంది. మానవ జాతిలో కూడా మనకి భిన్నత్వం కనపడుతుంది. నీగ్రోస్, శ్వేత జాతీయులు, లేకపోతే భారతీయులు, లేకపోతే మంగోలియన్స్, చైనీయులు, ఇట్లా రకరకాల వ్యక్తుల్ని మనం చూసినప్పుడు మనకి ఎక్కడ చూసినా భిన్నత్వం కనపడుతూ ఉంటుంది. అదే సమయంలో మానవులంతా ఒక్కటే, చూసారా, ఏకత్వం కూడా కనపడుతుంది. ఒక చైనా దేశస్థుడు నా గ్రూప్ కలిస్తే నాకు రక్తం ఇవ్వగలడు, సమస్య ఏమీ లేదు. వేరే కులస్తుడు నాకు యాక్సిడెంట్ అయితే రక్తం ఇవ్వగలడు, అయితే అతనికి నేను రక్తం ఇవ్వగలను. ఏకత్వం కూడా కనపడుతుంది. సో ఈ భిన్నత్వంలో ఏకత్వం అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు సైన్స్ గుర్తిస్తున్నటువంటి సైంటిఫిక్ ఫ్యాక్ట్ అయినటువంటి ఈ భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే దానికి ఆరిజిన్ దేవుడే. ఎందుకంటే కారకములో లేనిది కార్యంలోకి రాదని లా ఆఫ్ కజాలిటీలో కార్యకారక నియమంలో మనం చూసాం.
సో అంచేత దేవుడిలో ఉన్నటువంటి ఈ వ్యక్తిత్వ భిన్నత్వం, ముగ్గురు వ్యక్తులు కలిసి ఏకదేవుడిగా ఉన్నటువంటి ఏకత్వం, ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేది ఈరోజు మనకి యూనివర్స్లో కనపడుతుంది. సో అంచేత దీన్ని సైన్స్ సమర్థిస్తోంది. దీన్ని వాస్తవాలు చూసినప్పుడు, మనం సమంజసంగా హేతుబద్ధంగా ఆలోచించినప్పుడు ఇది సమర్థిస్తుంది. తప్పకుండా బైబిల్ చెప్పినట్టుగా దేవుడు బహువ్యక్తిత్వం కలిగినటువంటి, భిన్నత్వం కలిగినటువంటి ఏకదేవుడుగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను నేను, అనంతుడైన సర్వాధికారి అయిన దేవుడు ఒక్క దేవుడే అయి ఉండాలి. అదే సమయంలో మరి దేవుళ్ళో కమ్యూనికేషన్ ఉండాలన్నా, దేవుళ్ళో సంబంధం ఉండాలన్నా, దేవుళ్ళో ప్రేమ ఉండాలన్నా ఆయన తప్పకుండా భిన్నమైన వ్యక్తిత్వం కలిగిన వాడై ఉండాలి. ఒక్కడే అయితే కమ్యూనికేషన్ సాధ్యం కాదు, ఒక్కడే అయితే ప్రేమ సాధ్యం కాదు. ప్రేమకి వ్యక్తిత్వమే కాదు, సంబంధం కూడా కావాలి. మనకి సంబంధాలు ఎక్కడి నుంచి వచ్చాయి? Man is a social animal అన్నాడు అరిస్టాటిల్. సో ఈ సోషియబిలిటీ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఎదుటివాడితో సంబంధం ఏర్పరచుకోవాలన్నటువంటి ఈ తపన, ఈ తత్వము, ఈ నేచరు, నైజము దేవుడిలో ఉంటేనే కదా మనకి రావాలి. సో అంటే మనం ఎవరూ సంబంధాలు ఏర్పరచుకోకముందు దేవుళ్ళో సంబంధం ఉంది. మనకి కమ్యూనికేషన్ అనేది తెలియక ముందు దేవుళ్ళో కమ్యూనికేషన్ ఉంది. మనకి ప్రేమ అంటే తెలియక ముందు దేవుళ్ళో ప్రేమ ఉంది. కాబట్టి దేవుడు త్రియేక దేవుడు అయి తీరాలి.
బైబిల్ త్రియేక దేవుని గురించి మాట్లాడుతుంది. ఆ త్రియేక దేవుడు అది ఒక మిస్టరీ అయినప్పటికీ కూడా అది సమంజసమైన మిస్టరీనే, శాస్త్రీయ ఆధారాలకు ప్రతికూలంగా లేదు. సైన్స్ దీన్ని సమర్థిస్తుంది. ఈ మిస్టరీస్ని, భౌతిక ప్రపంచంలోని మిస్టరీస్ని మనం ఏ విధంగా నమ్ముతున్నామో శాస్త్రీయంగా, బైబిల్లోని ఈ యొక్క ట్రినిటేరియన్ గాడ్ మిస్టరీని కూడా అది అంత సమంజసంగా ఉందని చక్కగా వివరించారు ప్రకాష్ గారు. అయితే సైంటిఫిక్ లాస్ మనకున్నాయి, అలాగే దేవుని లక్షణాలు ఉన్నాయి. సైంటిఫిక్ లాస్ నుంచి ఈ దైవ లక్షణాలను గురించి మనం ఎట్లా కంక్లూడ్ చేయొచ్చు ఈ యొక్క ఎపిసోడ్లో?
ఓకే, అది చాలా మంచి ప్రశ్న ఇవాన్స్ గారు. ఎందుకంటే మనం ఇప్పటిదాకా బైబిల్కి సైన్స్కి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని, దేవుడికి సైన్స్కి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని, ముఖ్యంగా బైబిల్ ప్రకటిస్తున్నటువంటి దేవుడికి సైన్స్కి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని మనము చర్చిస్తూ వచ్చాము గత అనేకమైనటువంటి ఎపిసోడ్స్లో, ఈ యొక్క ధారావాహికలో పరిశోధన అనేటువంటి కార్యక్రమంలో.
అవును, ఎపిసోడ్స్.
ఈ చివరి ఎపిసోడ్ అంటే బైబిల్ అండ్ సైన్స్కి చివరి ఎపిసోడ్గా మనము చర్చిస్తూ ఉన్నప్పుడు అది ముగింపుకి చాలా మంచి ప్రశ్న అది.
సైంటిఫిక్ లాస్ని మనం చూసినప్పుడు మనకి కొన్ని కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను మనం గుర్తించవచ్చు ఈ సైంటిఫిక్ లాస్లో, ఈ యొక్క శాస్త్రీయ నియమాల్లో. సైంటిఫిక్ లాస్ అంటే లా ఆఫ్ గ్రావిటీ, గురుత్వాకర్షణ నియమం, లేకపోతే మైకిల్ ఫారడే చెప్పినటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ లాస్, లేకపోతే లా ఆఫ్ కజాలిటీ. సో రకరకాలైన లాస్ ఉన్నాయి. ఈ లాస్ని మనం చూసినప్పుడు కొన్ని లక్షణాలు మనకు కనపడతాయి. నేను ఒకటొకటిగా చెప్తూ వివరిస్తూ క్లుప్తంగా నేను చెప్పి ముగిస్తాను. మొదటిది, ఈ భూమిని కానీ లేకపోతే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి ఈ జ్యోతుల్ని కానీ లేకపోతే గ్రహాలని, ఉపగ్రహాలని కానీ నక్షత్రాలని కానీ మనం చూస్తున్నప్పుడు అవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో పనిచేస్తున్నట్టుగా మనకి స్పష్టమవుతుంది. ఉదాహరణకి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు అది ఆ కక్షలోనే ఉండడానికి సెంట్రిపీటల్ ఫోర్స్, సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ అనేది పనిచేస్తూ ఉంటాయి. అది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. భూమి ఒకవేళ దాని స్పీడ్ కొంచెం ఎక్కువైతే, భూమి స్పీడ్ కానీ, అది సూర్యుడికి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. అంటే ఈరోజు ప్లూటోలో ఉన్నట్టుగా దాని యొక్క టెంపరేచరు విపరీతంగా మైనస్ డిగ్రీస్లోకి, -300 డిగ్రీస్లోకి పడిపోయే అవకాశం ఉంది. అలా పడిపోయినప్పుడు జీవం సాధ్యం కాదు. అలాగే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ యొక్క స్పీడ్ అంటే 365 రోజులు తిరుగుతుంది. ఈ స్పీడ్ కొంచెం స్లో డౌన్ అయితే సూర్యుడి వైపు ఆకర్షితమైపోతుంది భూమి. అప్పుడు విపరీతమైన వేడితో మనం అందరం మాడి మసై బొగ్గైపోతాం. అప్పుడు కూడా జీవ పర్యావరణం సాధ్యం కాదు. అంటే ఒక రెగ్యులారిటీ తోటి, ఒక క్రమ పద్ధతిలో, ఒక నియమంకి లోబడి ఇవి పనిచేస్తున్నట్టుగా మనం చూస్తాం. అలా మనం చర్చించుకుంటూ వెళ్తే, పరిశోధించుకుంటూ వెళ్తే ప్రతీదీ కూడా అలాగే పనిచేస్తున్నట్టుగా మనం చూస్తాం. వాటిలో ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా మనం ఎవరం బతకలేం. ఉదాహరణకి సైన్స్ ప్రకారంగా అడిగితే రేపు సూర్యుడు ఉదయిస్తాడా అని అంటే మనం చెప్పలేని పరిస్థితి. సో ఈ లక్షణాల్ని మనం చూసినప్పుడు, ఈ లాస్ని మనం చూసినప్పుడు, ఎంత క్రమ పద్ధతిలో పనిచేస్తున్నాయి అనే ఈ లాస్ని మనం చూసినప్పుడు దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క నమ్మకత్వము మనకు అర్థమవుతుంది. చూసారా? ఎందుకంటే సృష్టికర్త ద్వారానే ఇదంతా జరుగుతుందని మనం గతంలో ఎపిసోడ్స్లో అంతా చర్చించాం. కాబట్టి ఆ చర్చలోకి నేను వెళ్ళట్లేదు. ఒకవేళ అట్లాంటి అనుమానం ఏదైనా వస్తే గత ఎపిసోడ్స్ని ప్రేక్షకులు చూసుకోవచ్చు.
చూస్తాను. కాబట్టి ఆ నేపథ్యంలో అవును.
ఆ నేపథ్యంలో మాట్లాడుతున్నాను నేను. సృష్టికర్త ఈ సృష్టిని నియమ నిబంధనలకు లోబడి ప్రవర్తించేటట్టు సృష్టించాడు కాబట్టి ఆ నియమావళిని చూసినప్పుడు ఈ భూమి కానీ ఇతర గ్రహాలు కానీ నక్షత్రాలు కానీ ఒక నియమానికి లోబడి ప్రవర్తిస్తున్న తీరును చూసినప్పుడు దేవుడు ఎంత నమ్మకస్తుడు, దేవుడు ఎంత మంచివాడు అనేది మనకు అర్థమవుతుంది.
అవును. అవునండి.
ఉదాహరణకి నోవాహుతో మాట్లాడేటప్పుడు కూడా దేవుడు ఆయన సీజన్స్ గురించి మాట్లాడతాడు.
అవును.
ఈ సీజన్స్ ఎప్పటికీ ఇలా ఉంటాయి అని ఒక రెయిన్బోని చూపించడం మనం చూస్తాం.
అవును.
సో కాబట్టి దేవుని నమ్మకత్వాన్ని, తర్వాత ఆయన మంచితనాన్ని ఇవి తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఇవి మనం యూనివర్సల్ లాస్ అంటాం వీటిని. ఈ సైంటిఫిక్ లాస్ని మనం ఏమంటామంటే యూనివర్సల్ లాస్ అంటాం. అంటే ఇప్పుడు 100 డిగ్రీల్లో వాటర్ బాయిల్ అవుతుంది అని అనేది ఎక్కడికి వెళ్ళినా సరే 100 డిగ్రీల్లో బాయిల్ అవుతుంది అని సర్వసాధారణ, కొన్ని ఎక్సెప్షన్స్ ఉండొచ్చు, సర్వసాధారణంగా మనం మాట్లాడతాం. లేకపోతే గురుత్వాకర్షణ శక్తి ఉంది అని అంటే నేను ఇక్కడ బిల్డింగ్ మీద నుంచి దూకినా, అమెరికాలో బిల్డింగ్ మీద నుంచి దూకినా, రష్యాలో బిల్డింగ్ మీద నుంచి దూకినా నేను కింద పడతాను, కాళ్ళు విరుగుతాయి. సో ఈ యొక్క యూనివర్సాలిటీ ఆఫ్ అప్లికేషన్ మనం ఈ లాస్ గురించి మనం చూస్తాం. సో ఈ యొక్క తత్వము, ఈ సైంటిఫిక్ లాస్లో ఉన్నటువంటి యూనివర్సాలిటీ అంటే ప్రతి స్థలంలోనూ ఇవి పనిచేస్తాయి అనేటువంటి తత్వము దేవుని యొక్క ఆమ్ని ప్రెజెన్స్ని మనకి తెలియజేస్తున్నాయి. దేవుడు ప్రతి చోట ఉండేవాడు, ప్రతి చోట ఏకరీతిగా ఉండేవాడు, దేవుడు సర్వసన్నిధి కలిగిన వాడు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాయి. అంతేకాదు, 100 సంవత్సరాల క్రితం లా ఆఫ్ గ్రావిటీ ఎలా పనిచేసిందో ఇప్పుడు కూడా అలాగే పనిచేస్తుంది. ఇంకొక 1000 సంవత్సరాల తర్వాత, ఇంకొక 10,000 సంవత్సరాల తర్వాత కూడా లా ఆఫ్ గ్రావిటీ అలాగే పనిచేస్తుంది. దీన్ని లా ఆఫ్ యూనిఫామిటీ అని అన్నారు సైన్స్లో. కాబట్టి ఈ తత్వం ఏం తెలియజేస్తుందంటే దేవుడు నిన్న నేడు నిరంతరము మారనివాడు, నిత్యుడు, మార్పు లేనివాడు అని కూడా తెలియజేస్తుంది. అంతేకాదు, ఈ లాస్లో మనం చూసినప్పుడు వీటిని ఫిక్స్డ్ లాస్ అంటారు. అంటే ఈ లాస్ ఎప్పుడు మారవు. దేవుడు కూడా మారనివాడు, అందుకని ఆ అబద్ధం ఆడలేడు, అందుకని ఎప్పుడు సత్యవంతుడిగా ఉంటాడు. చాలామంది ఏమనుకుంటారంటే గతంలో దేవుడు ఒకలాగా ఉన్నాడు, ఇప్పుడు దేవుడు ఇంకోలాగా ఉంటాడు, రేపొద్దున ఇంకోలాగా ఉంటాడు, ఈ యుగంలో ఒకలాగా ఉంటాడు, మరొక యుగంలో ఇంకోలాగా ఉంటాడు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ దేవుడు కాలానికి ప్రదేశానికి బందీ కాదు. ఆయన కాలానికి ప్రదేశానికి భౌతిక తత్వానికి అతీతుడు కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా ఉంటాడు. ఒకేలాగా ఉండే దేవుడు కాబట్టి ఒకేలాగా ఉండేటువంటి సైంటిఫిక్ లాస్ని ఆయన సృజించాడు. చూసారా? అంతేకాకుండా ఈ సైంటిఫిక్ లాస్ని మనం భౌతికంగా చూడలేము. ఉదాహరణకి లా ఆఫ్ గ్రావిటీని, దాని షేప్ని కానీ, దాని రంగుని కానీ, చూసారా, దాని యొక్క సైజుని కానీ మనం పరిగణించలేము. ఈ లా ఎలా ఉంటుంది? లాని మనం భౌతికంగా చూడలేము. దాని షేప్ని కానీ, సైజుని కానీ, దాని రంగుని కానీ మనం పట్టుకోలేము. భౌతికమైన లక్షణాలు ఉన్నట్టుగా కనపడవు. కానీ ఇవి ఫిజికల్ లాసే.
అవును.
చూడ్డానికే ఇవి ఫిజికల్ లాస్. మీరు ఏ లానైనా తీసుకోండి, లా ఆఫ్ గ్రావిటీని, లా ఆఫ్ యూనిఫామిటీని, లేకపోతే ఎలక్ట్రోమాగ్నెటిక్ లాస్ని, వాటి వేటిని కూడా మనము కంటితో చూడలేము, ఏంటి చర్మంతో అనుభవించలేము, ముక్కుతో వాసన చూడలేము, చెవులతో వినలేము. బట్ అవి ఫిజికల్ లాస్. మరి ఏముంది, ఏ తత్వం ఉంది వాటిల్లో? ఒక ఇన్విజిబుల్ నేచర్ ఉంది వాటిల్లో.
సో దేవుడు కూడా అలాగే అదృశ్య లక్షణాలు కలిగిన వాడు. ఈ లాస్ని మనం మానసికంగానే గ్రహించగలం. అలాగే దేవుణ్ణి కూడా మనము మనసుతో ఆత్మతో మాత్రమే గ్రహించగలుగుతాం. గాడ్ is invisible అనేటువంటి లక్షణము మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అంతేకాదు, ఈ లాస్ని మనం చూసినప్పుడు విపరీతమైన మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ మనకు కనబడతాయి. ఉదాహరణకి సైన్స్ని ఈరోజు దాని రూపురేఖల్ని విప్లవాత్మకంగా మార్చేసినటువంటి ఒక సూత్రం E = mc².
అవును.
ఆల్బర్ట్ ఐన్స్టైన్ కనుక్కున్నటువంటి theory of relativity, special theory of relativity. Now దాంట్లో ఎంత సైంటిఫిక్ లా అది, దాంట్లో ఎంత మ్యాథమెటికల్ ఈక్వేషన్ ఉంటుంది. కనుక మ్యాథ్స్ ఉందంటే అక్కడ రీజనింగ్ ఉందని అర్థం, అక్కడ హేతు ఉంది అని అర్థం. సో మనం ఈ యూనివర్స్లో ఉన్నటువంటి సైంటిఫిక్ లాస్ని, ఫిజికల్ లాస్ని మనం చూసినప్పుడు అందులో నిబిడీకృతంగా నిక్షిప్తంగా ఉన్నటువంటి హేతుబద్ధమైనటువంటి లక్షణం కనపడుతుంది. కాబట్టి దేవుడు హేతుబద్ధమైన వాడు. God is a rational being. ఆయన రేషనల్ బీయింగ్ కాబట్టి మనం కూడా రేషనల్ బీయింగ్స్గా ఈరోజు పుట్టడం జరిగింది. చాలామంది హేతువాదులు దేవుడు లేడు అంటూ ఉంటారు. అసలు నిజమైన హేతువాదులు ఎవరంటే దేవుడు ఉన్నాడు అని సైంటిఫిక్గా చెప్పిన వాళ్లే నిజమైన హేతువాదులు.
చెప్పిన వారు. అవును.
ఎందుకంటే హేతువుకి మూలము దేవుడు అని సైంటిఫిక్ లాస్ మనకి నిరూపిస్తున్నాయి. అంతేకాదు, ఈ సైంటిఫిక్ లాస్ని మనం చూసినప్పుడు లేకపోతే యూనివర్స్ని మనం స్టడీ చేసినప్పుడు, మీరు ఆస్ట్రానమీ తీసుకోండి, మీరు ఫిజిక్స్ తీసుకోండి, మీరు కెమిస్ట్రీ తీసుకోండి, లేకపోతే మీరు బయాలజీ తీసుకోండి, మీరు పేలియంటాలజీ తీసుకోండి, రకరకాల సైంటిఫిక్ డిసిప్లిన్స్ని తీసుకున్నప్పుడు ఒక చోటకి వచ్చి ఇంకా నాకు అర్థం కావట్లేదు అని చేతులు ఎత్తేసే పరిస్థితి. There are mysteries in the scientific studies. ఆ మిస్టరీస్ని చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు సృష్టించిన సృష్టే మిస్టరీ అయితే సృష్టికర్త ఇంకెంత మిస్టరీ అవ్వాలి.
అవును.
So God is a mystery అని అర్థమవుతుంది. అనంతమైన దేవుడు పరిమితమైన మానవుడికి మిస్టరీ కాక మరేమవుతాడు?
అవును.
అనంతమైన దేవుడు పరిమితమైన మానవుడికి పూర్తిగా అర్థమైతే అసలు ఆయన అనంతమైన దేవుడు ఎందుకు అవుతాడు?
అవును.
నేను పరిమితమైన వాడిని ఎందుకు అవుతాను? నేను ఆయనతో సమానుడిని అవుతాను కదా.
అవును.
కాబట్టి మిస్టరీ తప్పకుండా logical, mystery scientific. So God is a mysterious personality అనేది మనకి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది.
చాలా చక్కని విషయాలు ప్రకాష్ గారు తెలియజేశారు.